ఓం నమో విరాట్ వెంకటేశాయ సూర్యనారాయణాయ. ఓం నమో భాస్కరాయ. సూర్యుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విష్ణు నక్షత్రమైన శ్రావణ నక్షత్రంలో సంచరించే రథసప్తమి రోజున తిరుసానూరు పద్మ సరోవర తీరంలో శ్రీ వెంకటేశ్వర ప్రతిష్ఠిత సూర్యనారాయణ స్వామి వారిని అశ్వవాహనంపై నీలర్క ఉత్స సహితంగా దర్శించిన వారికి సప్త జన్మల నుండి చేసిన పాపాలు తొలగిపోయి ఆరోగ్యము కలుగుతుంది. ఈరోజు రథసప్తమి రోజున శ్రీ వెంకటేశ్వర ప్రతిష్ఠిత సూర్యనారాయణ స్వామిని దర్శించిన వారికి అధికారము, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగము కలిగి సమస్త గ్రహ దోషాల నుండి విముక్తి లభిస్తుంది.